నమస్తే, నేను మీ ఏడుకొండలు. Endaro mahanubhavulu YouTube ఛానల్ స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికల జాతర, స్థానిక ఎన్నికల జాతర జరుగుతుంది. ఇక్కడ గుర్తులు ఉండవు, కానీ పార్టీ అభ్యర్థులు ఎవరిని సూచిస్తే వారి కోసం గెలిపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒకవైపు ఎలక్షన్ కూడా అయిపోయింది. మరి ఇది చివరి వీడియో, ఎలక్షన్ల సమీక్ష పైన ఇది చివరి వీడియో. మళ్ళీ ఎలక్షన్ల తర్వాతనే మరి చిన్నదన గ్రామ పరిస్థితుల గురించి, చిన్నదన గ్రామం గురించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇది ఆల్ పార్టీల అభ్యర్థుల గురించి ఇది చివరి వీడియో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు మనం బీఆర్ఎస్ అభ్యర్థి సొల్లు రంగమ్మ గారి గురించి, సొల్లు సుధాకర్ గురించి చెప్పే ప్రయత్నం అయితే చేశాము. ఇప్పుడు మనం తీసుకున్నట్టయితే బీజేపీ అభ్యర్థి గురించి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బీజేపీ అభ్యర్థి పైన కూడా మరి యువకులు కొంతమంది ఏ విధంగా స్పందిస్తూ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్వసనీయ సమాచారం మనం కొంతమందిని కలిసినప్పుడు ఏ విధంగా సమాచారం వస్తుంది, నేను ఎవరికి అనుకూలంగా కానీ ఎవరికి వ్యతిరేకంగా చెప్పే ప్రయత్నం చేయట్లేదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు ఒకవైపు కాంగ్రెస్, ఒకవైపు బీఆర్ఎస్, మరి ఒకవైపు బీజేపీ తలపడుతున్న త్రిముఖ పోరులో మరి బాజాల పావని గారి వైపు కూడా ఏ విధంగా చూస్తున్నారు ప్రజలంటే, బాజాల బా బీజేపీ బీజేపీ అభ్యర్థి బలపరిచిన వ్యక్తి కనుక హిందూ ఓట్లు మొత్తం అంటే కట్టర్ బీజేపీ కార్యకర్తల ఓట్లు కూడా వీలైనంత వరకు మరి పడే అవకాశం ఉంది. అదేవిధంగా వారిపైన ఉన్న అనుకూలత ఏంటంటే అందరితో కలిసిమెలిసి వారు వారి భార్య కూడా అందరితో కలిసిమెలిసి ఉంటారు అని చెప్తూ ఉన్నారు. వారిని కూడా మరి విజయం వరించే అవకాశాలు ఏమాత్రం తగ్గగా తగ్గకుండా మరి ప్రచారంలో ముందంజ కొనసాగుతూ ఉన్నారు. మరి ఇంకా రెండు రోజులు ఉంది కనుక బీజేపీ మరి శ్రేణులు ఇప్పటికే ఆలస్యంగా అభ్యర్థిని, బలమైన అభ్యర్థిని ప్రకటించినప్పటికీ ప్రకటించారు. మరి ప్రచారంలో కూడా వాళ్ళు బీజేపీ శ్రేణులు ఎలా ఉంటుందంటే చివరి క్షణం వరకు రిజల్ట్ను అంటే వారి కష్టంతో తారుమారు చేసే అవకాశం కూడా ఉంటుంది. మరి ఒకవైపు బాజర్ల పావనికి అనుకూలమైన వాతావరణం ఏంటంటే పావని శేఖర్ గారు అందరితో కలిసిమెలిసి ఉండడము. మరి ఇక చుట్టుపక్కల కూడా పావని గారు తీవ్రంగా విస్తృతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం ఆ భగవంతుడు ఎవరు వరిస్తారో. మరి బీజేపీకి ఉన్న అనుకూలత ఏంటంటే శేఖర్కున్న వ్యక్తిగత ఇమేజ్, మరి అది భార్యకున్న వ్యక్తిగత ఇమేజ్, దానికి తోడుగా బలమైన బీజేపీ కార్యకర్తలు మరి వేరే వాళ్ళకు ఓట్లు వేయరు కనుక వీళ్ళ ఒక్కడో ఇద్దరు చీలిపో చీలిపోవచ్చు, కానీ మిగతా బీజేపీ ఓట్లన్నీ కూడా మరి బాజర్ల శేఖర్ కూడా పడే అవకాశం లేకపోలేదు. మరి చూద్దాం ఎవరిని వరిస్తుందో. మరి బాజర్ల శేఖర్ని వరిస్తుందా, బాజర్ల పావని వరిస్తుందా, సొల్లు రంగమ్మ సొల్లు సుధాకర్ని వరిస్తుందా, మరి తెలుసు అది మైసగల ఉషశ్రీ మైసగల్ల కుమార్ని వరిస్తుందా చిన్నదన గ్రామ సర్పంచ్ పీఠం. వేచి చూద్దాం. ఇదే చివరి వీడియో. మరి ఎలక్షన్ తర్వాతనే చిన్నదన గ్రామ ఎలక్షన్ల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.